ఈ రోజు భారతదేశం మొత్తం వినపడే ఏకైక పేరు, రాజకీయాల్లో సంచలనం సృష్టించినటువంటి పేరు పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్. ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించినప్పటికీ బట్ చారిత్రాత్మక విజయాన్ని ఎన్డీఏకి అందించడంలో, అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసినటువంటి కూటమి యొక్క విజయాన్ని భారీ స్థాయిలో దేశమంతా ఆశ్చర్యపోయే విధంగా, ప్రతిపక్షానికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే మిగిలేలాగా, కూటమి మొత్తం నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకునే విధంగా భారీ ఎత్తున సహకరిస్తూ ఎక్కడా ఓట్లు చీలిపోకుండా ప్రజల కొరకు పాలించే వాళ్ళు ప్రభువులు కాదు, ప్రజల కొరకు ప్రజల సేవకై పరిపాలించే ప్రజాసేవకులు కావాలి అని ఒక విజన్ తోటి ముందుకు తీసుకొచ్చి యువతరాన్ని ఆకట్టుకొని అందరికీ ప్రజలందరి మన్ననలు పొంది సాధ్యమైనంతగా తన ప్రయత్నం పార్టీ కోసం ఎఫర్ట్స్ పెట్టి పోటీ చేయడానికి డబ్బులు ఉన్నా లేకపోయినా ఒకానొక స్థాయిలో పార్టీని నడపడం కూడా అత్యంత కష్టమైనా సరే తాను మాత్రం నిలదొక్కుని నాయకుల్ని నిలబట్టి ఇవాళ వందకి వంద శాతం ఏదైనా పార్టీ సీట్లు గెలిచిందంటే అది కేవలం జనసేన పార్టీ. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం ఒక విషయం కూడా గమనించుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి స్థాయికి ప్రతిపక్షం పడిపోయిందా అనే విషయాన్ని కూడా చూసుకోవాలి. అంటే ప్రజామన్నన పొందలేని ప్రభుత్వం, చివరికి అమాయకుల్ని కూడా కేసుల్లో పెట్టి ఇరికించి వాళ్ళు ఏదో రాయి పెట్టి కొట్టారు, గులక రాయి పెట్టి కొట్టారు, వాళ్ళ మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టామని చెప్పేసి దారుణాతి దారుణమైన కేసులు కూడా సృష్టించేసి, ఎంత దారుణం అంటే ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి మీరు ఈవీఎంలను పగల కొట్టేంత గొప్ప నాయకులు, అంటే ప్రజా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి వ్యవస్థలో ఎలక్షన్స్ నిర్వహిస్తున్నప్పటికీ ప్రజలు తమ తమకి కావలసిన నాయకుడు ఎన్నుకునే విధాన్ని తమ విధానాన్ని తమ ఓటు హక్కు ద్వారా వినియోగించుకుందాం అనుకున్నా మీరు మాత్రం అక్కడ వేసినటువంటి ఓటు వేసినటువంటి ఈవీఎంలని బూత్లోకి వెళ్ళి వాటిని మాత్రం పగలగొట్టవచ్చు. అంటే ఇక్కడ రాజ్యాంగానికి, భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తారు, ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదు, ఆ అక్కడ పోటీ చేసేటువంటి నాయకులంటే గౌరవం లేదు, ఒక వ్యవస్థని అవహేళన చేసేటువంటి విధానం అంటే గూండాగిరి, సంస్కారం లేని విధానంలో రాజకీయాలు నడుపుతాం. అంటే పోయినసారి మీకు ప్రతిపక్ష నాయకుడిది కౌరవ సభ, నేను సభలో ఉండను వెళ్ళిపోతానని చెప్పేసి బయటికి వచ్చి ప్రజల్లో మమేకమై పార్టీని గెలిపించుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికైనా సరే దీంతో నిజంగా మన తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు భారతదేశంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేశం ఎదగాలన్నా రాష్ట్రం ఎదగాలన్నా ఎలాంటి నాయకులు కావాలి, విజన్ ఉన్న నాయకులు కావాలా వద్దా అంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు, ఎన్డీఏ అలయన్స్ మీటింగ్ లో ఒక మాట చెప్పారు. ఏమని అంటారంటే ఆయన, పవన్ కళ్యాణ్ ఒక మనిషి కాదు, ఆయన ఒక తుఫాను. ఎందుకు ఇంత పెద్ద మాట ఎన్డీఏ అలయన్స్ లో ఉన్న నాయకులు ఎవరికి వాడకుండా పవన్ కళ్యాణ్ మీదే ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే, ఎక్కడ ఓట్లు చీలిపోకుండా, ముఖ్యంగా కూటమిలో అవసరమైతే తను అంత స్టార్ క్యాంపెయినర్ అయినా, అంత పెద్ద హీరో అయినా సరే నాకు ఒకటి రెండు సీట్లు తగ్గినా పర్వాలేదు, కానీ కూటమికి సంబంధించి ఎక్కడ కులగణన పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఎక్కడ ఓట్లు తగ్గి చీలకుండా ఉండేలాగా ఉండి, అంటే రా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, అంటే కూటమి వాళ్ళకి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అనే విధానంలో ఎక్కడా చీలిపోకుండా చాలా కష్టపడి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అందుకనే ఇవాళ ఎన్డీఏ కీలకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఒక పక్కన ఉత్తరప్రదేశ్ లో ఇండియా అలయన్స్, ఇండియా కూటమి మొత్తం కలిసి బీజేపీని పడగొట్టాలని ప్రయత్నించి బీజేపీకి సీట్లు తగ్గినా అందరూ కలిసి సమిష్టిగా ఓట్లు వాళ్ళందరూ వేయించుకున్న, అంటే ఎస్పీని కొంచెం మెజారిటీ స్థాయికి తెచ్చిన తర్వాత అక్కడ ఇతరత్ర మీకు కాంగ్రెస్ కూడా తక్కువ సీట్లు తెచ్చుకోవడం జరిగింది. అంటే భారతదేశం మొత్తంగా లార్జెస్ట్ పార్టీగా కూడా కాంగ్రెస్ అవతరించలేకపోయింది. ఇండియా కూటమిలో పలు పార్టీలు, అంటే మీకు ఇక్కడ క్లియర్ గా అర్థం చేసుకోవాల్సింది అంటే లోకల్ పార్టీస్ సహకారం తీసుకుంటూనే కూటమి నిలుపుకొని వాళ్ళు ఇండియా కూటమిని నిలుపుకొని ముందుకెళ్లారు. ఈ విందో ఒక చరిత్ర, అంటే ఒక సునామీని సృష్టించింది ఆంధ్రప్రదేశ్. ఇవాళ భారతదేశం నన్ను అడిగితే అప్పటి ఎన్టీఆర్ గారి తర్వాత ఇవాళ భారతదేశ ఎలక్షన్స్ లోనే ఒక సునామీని సృష్టించింది. అపోజిషన్ పార్టీని కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ఏ మాత్రం ప్రతిపక్ష స్థాయి లేకుండా కూడా కనీసం ఎవరైతే అసెంబ్లీ గేట్లు కూడా తాకనివ్వమని నాయకులు అన్నారో వాళ్ళు కనీసం అసెంబ్లీ లోపల కూడా అర్హత లేకుండా వాళ్ళని చేసి ఇవాళ ఓట్లు చీలిపోకుండా చాలా కష్టపడి ముందుకు తీసుకెళ్లి ప్రజల ఆశయాల్ని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. అంటే ఐదేళ్లలో కనీసం మాకు రాజధాని ఇది అని చెప్పుకోలేని స్థితి నుంచి ఇవాళ మాకు ఒక రాష్ట్రంలో మేము పెట్టుబడులు తెచ్చుకోగలం, మేము నిలుపుకుంటాం, మాకు ఒక విజనరీ లీడర్స్ ఉన్నారు, మాకు ఒక రాజధాని ఉందని చెప్పి పూర్తిగా చెప్పుకునేంత స్థాయికి ఇవాళ ప్రజలు ఆలోచించగలిగారు. అంటే ఈ రకంగా దేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఉదాహరణగా తీసుకొని ప్రతి ఒక్క రాష్ట్రం తీసుకుంటే కనుక సంక్షేమమైన పాలన, అంటే అభివృద్ధికి కావాల్సినటువంటి పరిపాలన అంతుంది. చక్కగా గొప్ప గొప్ప నాయకులందరూ ముందుగా వస్తారు. అందుకే నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఎన్డీఏలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమైంది. ఓన్లీ ఒక్క మోడీ గారి వలనో, చంద్రబాబు నాయుడు గారి వలనో, లేకపోతే ఇతరత్ర నాయకుల వలనో కాకుండా అందరం సమిష్టిగా కలిసి పనిచేశాం. అందులో ఓట్లు చీలిపోకుండా కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు తుఫాన్ సృష్టించారు అని చెప్పి చెప్పడం, అంటే అటు నరేంద్ర మోడీ గారు అదే మాట చెప్పారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు అదే మాట చెప్పడం చాలా సంతోషకరం. All the best A P leaders అందరికీ ఆల్ the best. చక్కటి వెల్ఫేర్ స్టేట్ ని అందివ్వాలని కోరుకుంటూ మీ అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ.